అందరూ నమస్కారం అండి. నేను మీ మహేష్ మ్యాగ్నస్ మాట్లాడుతున్నా. సార్ ఒక రెండు నిమిషాలు అండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ మహేష్ మ్యాగ్నస్ మాట్లాడుతున్నా. ఈరోజు బిట్ కాయిన్ క్లౌడ్ మైనింగ్ అనే యాప్ ఒకటి వచ్చిందండి. దాదాపు ఆల్మోస్ట్ దీనికి ఫైవ్ ల్యాక్స్ యూజర్స్ ఉన్నారు. అది నేను ఒక ట్విట్టర్లో చూశాను, ఒక ఒక సెలబ్రిటీ దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. అంటే అతను మొత్తం పై నెట్వర్క్ గురించి కానీ ఏదైనా కానీ అథెంటికల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. సో ఏంటంటే ఇక్కడ ఇది టోటల్లీ ఫ్రీ అండి మైనింగ్, మన పైలాగే మైనింగ్ ఫ్రీ. కాకపోతే ఇది ట్రెడిషనల్ ట్రెడిషనల్గా మన గ్రాఫిక్ కార్డ్స్ పెట్టి హార్డ్ డిస్క్లు, సర్వర్లు ఏవైతే ఉంటాయో వాటితో కాకుండా, అంటే కంప్యూటర్లతో మైనింగ్ చేసేది కాదు, బిట్ కాయిన్ మైనింగ్ మిషన్తో చేసేది కాదు. ఇది వాళ్ళ దగ్గర ఉన్న బిట్ కాయిన్ని మనం యాడ్స్, అడ్వర్టైజ్మెంట్స్ చూసి రోజు మైనింగ్ బటన్ మీద ఆన్ చేస్తే మనకి ఇస్తారు. అది ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళకి వచ్చే రెవెన్యూని బిట్ కాయిన్ రూపంలో మనకి ఇస్తారనమాట. రోజుకు థర్టీ యాడ్స్ వస్తాయి. ఆ థర్టీ యాడ్స్ మనం చూడాలి. ఒకసారి మైనింగ్ బటన్ మీద క్లిక్ చేయాలి మనం. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను, bitcoin group link, bitcoin mining group link ఇస్తాను. అట్లాగే గూగుల్ ప్లే స్టోర్ లింక్ ఇచ్చాను చూడండి, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ ప్లే స్టోర్లో తీసుకెళ్ళిద్ది. ఓకేనా? అలాగే ఇన్విటేషన్ కోడ్ ఉంది చూడండి ఇక్కడ, ఇది ఇన్విటేషన్ కోడ్ అనమాట, ఎంఎన్హెచ్ఎంఆర్బి అని ఉంది అది. ఓకేనా? ఇంకోటి గూగుల్ ప్లే స్టోర్ లింక్ ఇది చూడండి, ఇలాగ ఉంటుంది అనమాట. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళిపోతారు. ఓకే, ముందు గూగుల్ ప్లే స్టోర్ లింక్ మీద మనం క్లిక్ చేసినట్టయితే ఇలా చూపిస్తుందండి. అయితే మీరు ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఇక్కడ five hundred K five hundred K downloads ఉన్నాయి చూడండి. అంటే ఐదు లక్షల మంది my mining చేస్తున్నారు ఇది. ఓకేనా? మైనింగ్ యాప్ ఇలా ఉంటుంది అనమాట ప్లే స్టోర్లో ఇలా ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏది పడితే డౌన్లోడ్ చేయకండి. మనం దీని మీద ఓపెన్ చేసినట్టయితే, క్లిక్ చేసిన ఓపెన్ మీద మనం క్లిక్ చేసినట్టయితే యాప్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ ఇవ్వాలి. ఇన్విటేషన్ కోడ్ మీకు కామెంట్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాగ్రత్త చూసి చేసుకోండి. ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ ఇదండి, కాపీ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి, ఇది ఇన్విటేషన్ కోడ్. ఇది క్లిక్ చేసి పట్టుకుంటే సెలెక్ట్ అవుద్ది. కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి మనం. ఇప్పుడు కంటిన్యూ విత్ గూగుల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం మనకున్న మెయిల్ ఐడి మీద ఏదో దాని మీద సెలెక్ట్ చేసుకుంటే మైనింగ్ స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. అంటే ఇక్కడ క్లైమ్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి మనం. లెఫ్ట్ సైడ్ ఉంది కదా, అది ఇరవై నాలుగు గంటలకు ఒకసారి మనం క్లిక్ చేయాల్సిన బటన్ ఇది. ఇది ఒకసారి క్లిక్ చేస్తే ఇరవై నాలుగు గంటలకు ఒకసారి సరిపోతుంది. ఇక్కడ ప్యాక్స్ అని వస్తూ ఉంటాయి, స్లాట్స్ కొనుక్కోండి, స్పీడ్గా మైనింగ్ అవుతుందని చెప్తూ ఉంటారు. అది అసలు వద్దు మనకి, డబ్బులు ఎవరు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టద్దు. ఫ్రీగా మనం యాడ్స్ చూస్తే మనకి మైనింగ్ అనేది ఆన్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఇక్కడ మైనింగ్ అవుతుంది పైన. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు మీకున్న టీమ్ కెపాసిటీని బట్టి చేసుకోండి. అలాగే ఖాళీగా ఉన్నప్పుడు ఈ వీటి మీద క్లైమ్ మీద మనం క్లిక్ చేసినట్టయితే థర్టీ యాడ్స్ వస్తుంది చూడండి. ఇక్కడ థర్టీ యాడ్స్ అని ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి థర్టీ యాడ్స్ అని ఉంది. నేను రౌండ్గా చుట్టా కదా, ఆ థర్టీ యాడ్స్ మనం చూడాలన్నమాట. అంటే క్లైమ్ చే క్లైమ్ మీద క్లిక్ చేస్తే ఒక యాడ్ వస్తుంది. యాడ్ అయిన తర్వాత ఇంటూ రైట్ సైడ్ ఇంటూ వస్తుంది. ఇంటూ మీద క్లిక్ చేస్తే ఇంకో మళ్ళీ యాప్లోకి వస్తాం, మళ్ళీ ఇంకో యాడ్ థర్టీ యాడ్స్. పొద్దున పూట మార్నింగ్ టైంలో మనం బ్రష్ చేసే టైంలో ఇది ప్రతిరోజు మనం చేసినట్టయితే ఒక అరగంటలో మొత్తం టాస్క్ కంప్లీట్ అవుతుంది. తర్వాత హ్యాపీగా మైనింగ్ అవుతానే ఉంటుంది. ఒక్కొక్క యాడ్కి ఒక్కొక్క స్పీడ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ కనపడుతుంది మన స్పీడ్. ఇక్కడ వీటి మీద my minor ఉంది కదా ఇక్కడ. ఇప్పుడు యాడ్ మీద క్లిక్ చేద్దాం. నేనైతే ఒక నెల రోజుల నుంచి చేస్తున్నాను, అంటే డిసెంబర్ ఇరవై ఆరు నుంచి చేస్తున్నాను. ఇంకొక టూ డేస్లో ఒక వన్ మంత్ అవుతుంది అనమాట. ఇలాగ యాడ్స్ వస్తూ ఉంటాయి అనమాట. యాడ్స్ వచ్చినప్పుడు మనం చూడకపోయినా పర్లే, యాడ్ చేసి పక్కన యాడ్ ఆన్ చేసి పక్కన పెడితే సరిపోద్ది. ఇప్పుడు ఇంటూ వచ్చింది, ఇంటూ మీద క్లిక్ చేస్తే ఒకసారి ఇంటూ వచ్చింది కదా. కొంతమంది తెలియదు, కొంచెం చాలామందికి తెలుసు, కొంతమంది తెలియదు. అందుకనే నేను మంచిగా వివరించి చెప్తున్నాను. ఇదైతే ఫ్రీయే కాబట్టి చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనం ఎవరు కూడా స్లాట్స్ మీరు కొనకండి, పెట్టుబడులు పెట్టకండి. ఓకేనా? డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, అందరూ జాయిన్ అవ్వండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో ఎవరైతే ఇప్పుడు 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 వరకు జాయిన్ అవ్వలేదో వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వండి. ఇది ఫ్రీ అనమాట, ఫ్రీ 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 ఫ్రీ. మీరు ఖచ్చితంగా అందరు ఇన్స్టాల్ చేసుకోండి. ఓకేనా? నేను బిట్ కాయిన్ విత్డ్రా చేసి మన వాళ్ళందరూ చూపిస్తాను. ఓకేనా friends? Thank you very much, thanks to all. ఇది మంచి అవకాశం అనుకుంటున్నాను. ఒకవేళ ఈ యాప్ వాళ్ళు ఎత్తేసినా మనకు నష్టమే ఉండదు, మనం డబ్బులు ఏం పెట్టట్లేదు కాబట్టి వచ్చినంత వరకు పీక్కుందాం. ఓకేనా? Thank you very much, thanks to all. Me Mahesh Magnus.